మీతో ఫస్ట్ మీ ఫ్యామిలీతో మీరు టైం స్పెండ్ చేయండి, నేను వద్దనట్లే. ఫస్ట్ మీరు పెన్ను పేపర్ తీసుకొని మీ లైఫ్ని ఏంటి మీరు రాసుకోండి ఒక దగ్గర. మీరు ఎవరి వల్ల బాధపడుతున్నారు, ఎవరి మాటలకి ప్రాధాన్యత ఇవ్వాలి, డిస్టర్బెన్స్ వచ్చినప్పుడు ఎందుకు డిస్టర్బ్ అయిపోవాలా, జ్ఞానం దగ్గరికి వెళ్ళాలా, ఈ భౌతిక బద్ధ ప్రపంచంలో ఎన్నో కోట్ల కోట్ల జనాల్లో మీ మీ రోల్ ఏంటి, మీ టైం ఫ్యాక్టర్ ఏంటి, మీ ఎక్స్పెక్టేషన్స్ ఏంటి, మీరు మీ ఎక్స్పెక్టేషన్ కోసం బతకాలా, వేరే వాళ్ళ ఎక్స్పెక్టేషన్ కోసం మీరు బతకాలా, వారెందుకు మీ నుంచి ఎక్స్పెక్ట్ చేస్తున్నారు, మీరెందుకు వారి నుంచి ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. మాయా బిగ్గెస్ట్ నెట్వర్క్ క్రియేట్ చేసింది. బాడీ బయాలజికల్ సైకిల్ వల్ల మూడ్స్ ఫ్లక్చువేట్ అవుతుంటాయి. ఎప్పుడు ఒకే ఆ శాంతిని ఒకే మూడిని మనం మెయింటైన్ చేయలేం అనమాట. మనం ఖచ్చితంగా పరిస్థితుల్లో డిస్టర్బ్ అయిపోతుంటాం. బట్ ఎలాంటి పరిస్థితి వచ్చినా సరే మీరు పర్సనల్ గా మీకంటూ మీరు ఒక నోట్స్ రాసుకుంటే అలాంటి పరిస్థితుల్లో ఈ నోట్స్ చూసుకోవాలన్నమాట. నేనెవరిని, నా ఎక్స్పెక్టేషన్ ఏంటి, ఎందుకు నేను డిస్టర్బ్ అవుతున్నాను, నా లక్ష్యాలు ఏంటి, నేను ఇప్పుడు ఏం చేయాలి, తక్షణ కర్తవ్యం ఏంటి, ఎవరికి ప్రియారిటీ ఇవ్వాలి, దేనికి ప్రియారిటీ ఇవ్వాలి, కుటుంబానికి ప్రియారిటీ ఇచ్చుకుని నా ఆత్మని మోసం చేసుకోవాలా భక్తి దూరం అయ్యి, లేదా భక్తికి ప్రియారిటీ ఇచ్చి కుటుంబంలో ఉన్న బాధల్ని నేను పక్కన పెట్టేసి నేను సన్యాసి లెవెల్లో ఉండాలా, ఎట్లా హ్యాండిల్ చేయాలి, ఎక్కడి నుంచి ప్రాబ్లం వస్తుంది, వాళ్ళు మీ మాట వినాలంటే ఏం చేయాలి, నా మాట విన వినలేని వ్యక్తితో నేను ఎలా డీల్ చేయాలి, ఇవన్నీ మీకు మీరు సెల్ఫ్ అనాలిసిస్ నోట్స్ రాసుకోవాలి. ప్రతి ఒక్కరికి ఒక బుక్ ఉండాలండి. నేను కూడా ప్రతిరోజు నేను రైటింగ్ చేస్తాను అనమాట. నా భక్తి ఏంటి, నా ఏ కంటెంట్ చెప్పాలి, నేను జపం ఎట్లా క్వాలిటీ వినాలి, ఎట్లా భగవంతుడు రివీల్ చేస్తారు, పరమాత్మ వాయిస్ ఎట్లా అబ్జర్వ్ చేయాలి, ఆయన లీలలు ఎలా అర్థం చేసుకోవాలి, ఎక్కడో ఇంట్లో దగ్గర ఉంటున్న కుటుంబాన్ని మా అమ్మతో ఎట్లా మాట్లాడాలి, వాళ్ళ ఇంట్లో పరిస్థితులు ఎట్లా ఉన్నాయి, జనాలు ప్రతి ఒక్కరికి ఒక్కొక్క అనాలిసిస్ ఉంటుంది, ఒక్కొక్క లక్ష్యాలు ఉంటాయి. ఇది నా లక్ష్యం, నేను రాసుకుంటాను, మీ లక్ష్యం మీరు రాసుకోవాలి. దాన్ని ఇంటెలిజెంట్ క్వశ్చన్ అంటారు. మీ బాధ్యతలు, మీ రెస్పాన్సిబిలిటీస్, మీ లక్ష్యాలు, మీ జ్ఞానం ఎంత ఉంది, అన్నీ కూడా మీకంటూ ఒక నోట్స్ ఖచ్చితంగా ఉండి తీరాల్సిందే. ఇది ప్రాబ్లం ప్రభుజీ మా ఇంట్లో, నవ్వు నా దగ్గర ఇంటెలిజెన్స్ సరిపోవట్లేదు, నేను హ్యాండిల్ చేయలేకపోతాను, ప్లీజ్ హెల్ప్ మీ అంటే just write the problem Telugu or English, message to me. మీకు ఐదు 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 నిమిషాల్లో మీకు ఎక్స్ట్రాడినరీ రిలీఫ్ ఇస్తాం, స్టెప్స్ ఇస్తాను. Five minutes, only five minutes. Intelligence సరిపోకపోతే ఏమవుతుంది, మనం డిస్టర్బ్ అయిపోతాం. డిస్టర్బ్ కాకండి. ఈ సిచ్యువేషన్ వచ్చింది, నా బుద్ధి ఇక్కడ వరకు పనిచేస్తుంది, నవ్వు నేను వేరే వాళ్ళ బుద్ధి ఎలా తీసుకోవాలి, ఇమీడియట్గా నా బుద్ధి నాకు శిక్షణ ఇచ్చేవాళ్ళు వాళ్ళ దగ్గరికి వెళ్ళి అడుగుతాను. So now I'm supplying within five minutes. నేను ఫైవ్ మినిట్స్లో ఇస్తానని చెప్పాను. ఎవరికైనా మీరు మీరు ఏదైనా ప్రాబ్లం వచ్చినప్పుడు మీరు నాకు మెసేజ్ చేశారు, నేను మీకు ఐదు నిమిషాల్లో మీకు రిప్లై ఇచ్చినా లేదా ఎవరైనా చెప్పండి దయచేసి.
వెంటనే sir one minute.
One minute.
Yes Prabhuji.
ఆ రిప్లై వచ్చినాక మీరు ఎట్లా కనిపించింది మీ మైండ్?
చాలా రిలీఫ్గా అనిపించింది ప్రభు.
చాలా.
It's means relief వచ్చిందంటే డిస్టర్బ్ కాలేదు. డిస్టర్బ్ కాలేదంటే మనము ఐక్యూలో మన లెవెల్ మన కర్మానుసారంగా భగవంతుడికి బుద్ధినిచ్చారు. ఇప్పుడేమో కష్టం చాలా పెద్దగా ఉంది, ఈ బుద్ధినితో ఏ కష్టాన్ని హ్యాండిల్ చేయలేము. Now వాల్యూ యాడెడ్ ఎక్స్ట్రాడినరీ బుద్ధి కావాలి. ఆ ఏ బుద్ధి వస్తే ఇంట్లో ప్రాబ్లం సాల్వ్ అవుతుందో ఆ బుద్ధి గురించి మనం వెతకాలి. సో అలాగ అందరికీ ఆ బుద్ధి దొరకదనమాట. అది ఎన్నో జన్మలు తపస్సు చేస్తే ఆ వైష్ణవ బుద్ధి వస్తుందన్నమాట. వైష్ణవ బుద్ధి రాకపోవడం వల్లే వాళ్ళు సూసైడ్లు చేసుకుంటారు, కష్టాలు భరించలేక ఏడ్ చేస్తుంటారు, డల్ అయిపోతారు, ఎమోషనల్ బ్లాక్మెయిల్ చేస్తారు, ఎమోషనల్ హర్ట్ అయిపోతారు. లాస్ట్ మీరు బాగున్నా మీ వాళ్ళు ఎమోషనల్ అయిపోతారు. వాళ్ళ ఎమోషన్ చూసి మనం ఏం తప్పు చేస్తాం మనం ఫీలింగ్ వచ్చేస్తుంది. ఓ my God, ఇది ఇది భరించలే ఈ సిచ్యువేషన్ వస్తే ఇంట్లో మనం ఏం తప్పు చేయట్లేదు, వాళ్ళు ఎమోషన్ అయిపోతారు, వ్యక్తిని విడిచిపెట్టేయాలా, వీళ్ళని వీళ్ళని ఉద్ధరించాలా, ఏం అర్థం కాదు. అందుకే ఎదుటి వ్యక్తి ఎంత ఎమోషనల్ బర్స్ట్ అయినా అంటే ఎక్స్ప్లోడ్ అయినా మీరు డిస్టర్బ్ కాకుండా ఇమ్మీడియట్లీ నాకు మెసేజ్ చేస్తే ఐదు నిమిషాలు సొల్యూషన్ ఇస్తాను. మీరు డిస్టర్బ్ కారు. ఎవరైతే ఎమోషన్ అయిపోయారో వాళ్ళని కూడా మీరు సరిచేస్తారు అండ్ ఫ్రీ అయిపోతారు మెంటల్లీ. అదర్వైజ్ ఇది త్రీ టు ఫోర్ డేస్ ఇంట్లో నడిచిందంటే ఆ యాంగ్జైటీస్, ఆ డిప్రెషన్కి వెళ్ళిపోయామంటే సో వాళ్ళు బాగుండరు, మీరు బాగుండరు. అలాంటి గందరగోళంలో ఉండాలనిపించదు. ఒక మెసేజ్ వస్తుంది అనమాట, I want to die, చచ్చిపోవాలనిపిస్తుంది నాకు. అంత రేంజ్కి ఎవరు వెళ్ళిపోమంటండి మీకు? సింపుల్ మెసేజ్ చేయండి అంతే. మానవ జన్మ ఏంటి నేను చూపిస్తా. నేను ఉంచింది ఇక్కడ ఎందుకు, నేను కూర్చుంది ఇక్కడ ఎందుకు? మీకు ఏ ప్రాబ్లమ్స్ జస్ట్ మెసేజ్ మీ. మా ప్రభుజీ బిజీగా ఉంటారు, నా బిజీ పక్కన పెట్టండి. భక్తులు మెసేజ్ వచ్చిందంటే I will first priority మీకనమాట. నా బిజీయే మీ గురించి అమ్మా, నాకు సొంత పనులు ఏం లేవు. నా తరగతులు ఎవరు ఉంటుంటారో వాళ్ళకే నేను ఫస్ట్ ప్రియారిటీ ఇస్తా. యూక్యూ కూడా అంతే. యూక్యూ ఎమోషనల్లీ మీకు ఎంత మీ సాధన బలం ఎంత ఉందో అంతవరకు మెయింటైన్ చేస్తారు. అంతవరకు సెల్ఫ్ డిసిప్లిన్ కానీ ఎమోషనల్ కానీ అదంతా చెక్ చేసుకుంటారు. అది కూడా సరిపోలేదు, ఇమీడియట్లీ మెసేజ్, కాల్ కాదు మెసేజ్ చేయండి. కాల్ నేను మాట్లాడలేను, మెసేజ్ చేయండి. మెసేజ్ చేస్తే మీకు మీకు తెలుగులో కావాలా, హిందీలో కావాలా, అన్నింటిలో నేను స్టెప్ బై స్టెప్ మీకు ఇస్తానన్నమాట, విత్ భగవద్గీత రిఫరెన్సెస్ సహా. కాబట్టి ఐక్యూ, ఈక్యూ, ఎస్క్యూ మీరు ప్రాక్టీస్ చేయండి. నేను కూడా దానికి యాడ్ చేస్తుంటా. మీరేం భయపడకండి. మీకు ఇంటెలిజెంట్ లేకపోయినా ఇంటెలిజెన్స్ ఇస్తా, ఈక్యూ లేకపోయినా ఈక్యూ ఇస్తా, ఎస్క్యూ లేకపోయినా ఎస్క్యూ అందిస్తాం. నాకు నా దగ్గర ఇది లేదు కృష్ణ, నేను అంత తెలివైన కాదు. నీకేంటి తెలివైన కాదు, వెరీ నైస్, బట్ తెలివైన ఉన్నాడు మీతో ప్రభుపాద కృష్ణ. మీరు ఎంత చేయాలో అంత చెయ్యండి. కానీ డిస్టర్బ్ అయిపోతుండ్రంటే గురువు కృష్ణుడి దగ్గర మీరు జ్ఞానం పొందట్లేదు, అది గుర్తు పెట్టుకోవాలి. మీరు డిస్టర్బ్ కాకండి. ఛాన్స్ మీరు చెప్తున్నా, ఎవరు ఎన్ని ఇబ్బందులు పెట్టినా మీరు ఎప్పుడు డిస్టర్బ్ అయ్యే ప్రసక్తి లేదు. నేను చెప్పాలి, నాకు మాట ఇవ్వండి. నేను చెప్పండి, నేను
నేను నేను
కృష్ణ చైతన్యంలో భక్తి సాధన చేసేటప్పుడు నాకు వచ్చే ప్రతి ఆటంకాలు ఇంటి నుంచి, బంధువుల నుంచి, పరిసరాల నుంచి, వ్యక్తుల నుంచి అన్నిటిని కూడా నేను డిస్టర్బ్ కాను. నా దగ్గర జ్ఞానం లేకపోతే నేను నా శిక్షణ ఇచ్చే వాళ్ళ దగ్గర నుంచి, నా గురువు దగ్గర నుంచి నేర్చుకొని నేను ప్రతి పరిస్థితిని ఎదిరిస్తాను. కానీ నేను మెంటల్లీ డిస్టర్బ్ కాను. నేను ఈ రోజు నుంచి ఒత్తిడికి గురి కాను. ప్రతి దానికి చిన్న గొడవ వచ్చినా సరే ఇమీడియట్లీ డిస్టర్బ్ కాకుండా దాన్ని హ్యాండిల్ చేస్తాను, దాని నుంచి బయటపడతాను. కానీ మా ఇంట్లో కానీ, నా జీవితంలో కానీ, నా మనసులో కానీ, జీవితంలో అది ఎప్పుడు క్యారీ చేయను. నేను స్ట్రాంగ్గా ఉంటాను. నాకు ఐక్యూ ఎస్క్యూ తక్కినా నా గురువు ఆధ్వర్యం నడుచుకొని నేను ఇంకా రోజు రోజు బలం పెంచుకుంటా. కానీ నేను మాత్రం డిస్టర్బ్ కాను. నేను బలహీనుడిని కా నేను బలహీనుడిని అవ్వచ్చు, కానీ నాకు బలవంతుడు తోడున్నాడు. నాకు బల నాకు భయం లేదు. నా గురువు నాకు కృష్ణుడు ఉన్నంత వరకు నాకు అసలు భయమే లేదు. అసలు నేను బలహీనునే, అందరూ బలహీనులే, కానీ బలవంతుడు తోడున్నప్పుడు మీకు భగవంతుడు ఖచ్చితంగా హెల్ప్ చేస్తాడు.
This Go.
నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణు ప్రచోదయాత్.